ఉపనిషత్ దర్శిని ఇరవై రెండు కఠోపనిషత్తు తర్వాయి భాగం. కేనోపనిషత్తులో మీరు దేనిని బ్రహ్మం అనుకొని పూజిస్తున్నారో అది బ్రహ్మము కాదు అంటూ దేనిని బ్రహ్మం అంటారని చెప్పారో అనే ముందు ఈ ఉపనిషత్తులో ఇతిమిత్తమని చెప్పిన ఏత ద్వైతత్ అంటూ ఆత్మను ప్రతిపాదించిన మంత్రాలను చూద్దాం. ఆత్మ మాటల కందదని, శ్రవణానికి మనస్సుకు అతీతమని చెబుతూ తెలిసిన వాటికంటే భిన్నం, తెలియని వాటిని అధిగమించిందంటూ కేనోపనిషత్తులో నాలుగవ మంత్రం నుంచి తొమ్మిదవ మంత్రం వరకు ఆత్మ యొక్క అనంత స్వరూపాన్ని వర్ణించారు. యద్వాచా నభ్యుదితం ఏన వాగభ్యుదితే తదేవ బ్రహ్మత్వం విద్యేనేదం యదిదం ఉపాసతే. దేనిని వాక్కు తెలపలేదో, దేనిచే వాక్కు ప్రకటితమవుతుందో అదే బ్రహ్మమని తెలుసుకో. యన్మనసానుమనితే ఏనాహుర్మనోమతం. దేనిని మనసు చేత భావించడం సాధ్యం కాదో, దేనివల్ల మనసు పనిచేస్తుందో అదే బ్రహ్మము. యా చక్షునా పశ్యతి ఏన చక్షుగ్షి పశ్యతి. దేనిని కళ్ళు చూడలేవో, దేని చేత కళ్ళు ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నాయో అదే బ్రహ్మము. యత్ శ్రోత్రేణ న శ్రోణతి ఏన శ్రోత్రం ఇదం శ్రుతం. దేనిని చెవులు వినలేవో, దేని శక్తి వల్ల ఈ శ్రవణేంద్రియం పనిచేస్తూ ఉందో అదే బ్రహ్మము. యత్ప్రాణేన న ప్రాణాతి ఏన ప్రాణం ప్రణీయతే తదేవ బ్రహ్మత్వం. దేనిని ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మక ప్రాణశక్తిచే తెలుసుకునలేవో, దేని ఇచ్చ వల్ల ఈ దేహమున ప్రాణము తన నిజ కర్మమును నడుపగలుగుతున్నదో అదే బ్రహ్మము. త్వం విద్ధనేదం యదితముపాసతే. కానీ జనులందరూ భేదబుద్ధితో దేనిని బ్రహ్మమని పూజిస్తున్నారో అది బ్రహ్మము కాదు. అంటే ఆలోచనాశక్తికి అందనిది, కనులతో చూడ శక్యము కాని, చెవులతో ఆలకించ శక్యము కాని వస్తువు ఏదైతే ప్రాణుల వల్ల జీవించి ఉందో అదేది బ్రహ్మం కాదు.
ఈ పైన చెప్పిన ఐదు మంత్రాలు పర పరబ్రహ్మ స్వరూపాన్ని ఘోషిస్తున్నాయి. అదే ఆ మహత్తరమైన ఆత్మ. దానిని మనస్సు కానీ మిగిలిన ఇంద్రియాలు కానీ ప్రకటింపలేవు. ఈ విధంగా కేనోపనిషత్తు పరబ్రహ్మ స్వరూపాన్ని ప్రతిపాదిస్తే, కఠోపనిషత్తులో మూడవ వల్లి నుంచి ఆరవ వల్లి వర చివరి వరకు ఆత్మ యొక్క మహత్తత్వాన్ని అత్యంత సూక్ష్మంగా ఎంతో వివరణాత్మకంగా యమధర్మరాజు బోధిస్తూ ఉంటే, భగవద్గీతనే సమగ్రంగా కఠోపనిషత్తులో ఇమిడ్చి మనకు అందజేశాడా అనిపిస్తుంది. నజాయతే మ్రియతే వా విపశ్యతి జ్ఞాయం కుతశ్చిన్న బభూవ కశ్చిత్ అజో నిత్యం శాశ్వతోయం ప్రాణో న హన్యతే హన్యమానో శరీరే. జ్ఞానమైన ఆత్మ జన్మించదు, మరణించదు, దేని నుంచి ఉత్పన్నమవదు, దీని నుంచి ఏది ఆవిర్భించదు కూడా. అజము, నిత్యము, శాశ్వతము, అనాదిసిద్ధము అయిన ఆత్మ శరీరం నశించేటప్పుడు కూడా నాశనాన్ని పొందదు. అణోరణీయాన్మహితో మహీయాం నాతస్య జంతో నిహితో గుహాయాం తమక్రతుః పశ్యతి వీతశోకో ధాతు ప్రసాదాన్ మహిమానాత్మనః. ఆత్మతత్వము అణువు కంటే సూక్ష్మమైనది, బ్రహ్మాండం కంటే ఘనమైనది అయిన ఆత్మ ప్రాణుల హృదయ గృహములో నివసిస్తూ ఉంది. మనోబుద్ధి ఇంద్రియముల యొక్క కరుణచే ఎవడు సంకల్ప వికర్మల నుండి విముక్తుడవుతున్నాడో అట్టివాడు ఆత్మ యొక్క మహిమను సాక్షాత్కరించుకొని సర్వశోకముల నుండి రక్షింపబడుతున్నాడు. శరీరహితము సర్వవ్యాపి అయిన పరమాత్మను, అశాశ్వతమైన శరీరాల్లో ఉన్న ఆ ఆత్మను నిత్యునిగా మహదాత్మగా తెలుసుకున్న ప్రజ్ఞావంతుడు శోకము నుండి విముక్తుడవుతాడు. నాయమాత్మా ప్రవచనేన లభ్యో. వేదాధ్యయనం చేత కానీ, బుద్ధి కుశల చేత కానీ, పాండిత్యము చేత కానీ ఈ ఆత్మను పొందడం సాధ్యం కాదు. ఆత్మ తప్ప మరి ఏ ఇతరాన్ని కోరుకోని సాధకుని మాత్రమే ఆ ఆత్మ కరుణిస్తుంది. అట్టివానికే ఆత్మ లభ్యమవుతుంది. ఆ ఆత్మే తన నిజస్వరూపాన్ని అతనికి వెల్లడిస్తుంది. ఆత్మతత్వాన్ని వివరించే అధ్యయనం అవటం వల్ల కేనోపనిషత్తులోని ఆత్మ వివరణ కూడా ఇక్కడ ఇవ్వడమైనది. సశేషం.